హాయ్ అండి, good morning, welcome back to my channel. ఈరోజైతే టాపిక్ ఏంటంటే, మొన్న ఒకటి ఫేక్ కాల్ వచ్చిందండి, ఫేక్ ఆర్డర్ వచ్చింది శారీస్ గురించి నాకు. దానికోసం మీకు షేర్ చేద్దాం అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నా. అయితే ఏమైందంటే, సండే రోజు ఆర్డర్ వచ్చింది. ఈ శారీ కావాలని స్క్రీన్ షాట్ తీసి ఫోన్కి అయితే వాట్సాప్ మెసేజ్ పెట్టారు. ఓకే సార్, మీరు ఇది అడ్రస్ నాకు పంపించేసి అమౌంట్ వేయండి అంటే చెప్పేసిన. అయితే నాకు ఓన్లీ ఫోన్పే మాత్రమే ఉందన్నమాట. ఫోన్పే ఉంది, ఫోన్పేకి నా అమౌంట్ అయితే వేయండి అని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, ఫోన్పే కాదు గూగుల్ పే నెంబర్ ఉంటే ఇవ్వండి అని చెప్పిండ్రనమాట. హిందీలో పెట్టిండ్రండి ఇవన్నీ మెసేజెస్ అయితే హిందీలోనే పెట్టిండ్రు. అయితే నేను మా సార్ది ఇచ్చాను, గూగుల్ పే నెంబర్ అయితే మా సార్ది ఇచ్చాను. అయితే వాళ్ళు ఏం చేసిండ్రంటే, ఓన్లీ నంబర్స్ 3500 అని చెప్పేసి నంబర్స్ తోటి మెసేజ్ పెట్టిండ్రు అనమాట. అమౌంట్ వేయలేరు, ఓన్లీ నంబర్స్ తోటి మెసేజ్ పెట్టి మళ్ళీ నాకు వాట్సాప్ మెసేజ్ ఏమని పెట్టిండ్రంటే, 3500 వేసినాము, శారీ యాక్చువల్గా 1600 శారీ ప్రైస్. అయితే వాళ్ళు 3500 వేసినామని చెప్పేసి మిగతా అమౌంట్ రిటర్న్ చేయండి అని చెప్పేసి మెసేజ్ పెట్టిండ్రు అనమాట. నేనేం చేసిన, మా సార్కి చెప్పాను, ఇట్లా వాళ్ళు 3500 చేసినామని చెప్తుండ్రు, సడన్గా వచ్చింది అని చెప్తుండ్రు, మిగతా అమౌంట్ సెండ్ చేయమని అడుగుతుండ్రు అని చెప్తే ఒకసారి చెక్ చేసిండ్రు అనమాట. చెక్ చేసి చూస్తే వాళ్ళు వేసింది అమౌంట్ కాదు, ఓన్లీ టైప్ చేసిండ్రు, 3500 అని చెప్పేసి టైప్ చేసేసిండ్రు అని చెప్పి నాకు చెప్పిండ్రు. అయితే నేను ఇంకేం అనలేను, సైలెంట్గా అట్లనే కొద్దిసేపటి దాకా చూస్తే మళ్ళీ రిటర్న్ మెసేజ్ పెట్టిండ్రు అనమాట, వాపస్ చేయండి మనీ అని చెప్పి. మేము అప్పటికి కూడా ఇంకా కాల్స్ మెసేజెస్, ఇది ఫేక్ కాల్ అని మాకు అర్థమైపోయింది. ఇంకా తర్వాత కొద్దిసేపటికి కాల్ చేసిండు అనమాట. కాల్ చేసి మిగతా అమౌంట్ వేయండి అంటే ఇంకా మా సార్ ఫోన్ తీసుకొని హిందీలో మాట్లాడిండ్రు అనమాట. ఏంద్రా నువ్వు హుషారు చేస్తున్నావా, ఓన్లీ నంబర్స్ పంపించేసి అమౌంట్ వేసిన అని చెప్తున్నావు, హుషారు కథలు పడుతున్నావా అని చెప్పేసి గట్టిగా మాట్లాడేసరికి ఫోన్ కట్ చేసిండ్రు. మళ్ళీ కాల్ లేదు ఏం లేదు. అయితే ఇంకోటి ఏంటంటే, ఫోన్పేలో ఈ ఆప్షన్ లేదనమాట, నంబర్స్తో పంపించేటి ఆప్షన్ లేదు, ఓన్లీ గూగుల్ పేకి మాత్రమే ఉందన్నమాట ఈ ఆప్షను. అందుకోసం అని చెప్పి గూగుల్ పే అడిగిండ్రు. సో అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి, నాలాగా బిజినెస్ చేసేవాళ్ళు, ఇంట్లో ఉండి బిజినెస్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఫోన్ మీ దగ్గర ఉండి ఈ ఫోన్పే నంబర్స్ కానీ వేరే వాళ్ళ ఇట్లా హస్బెండ్వి కానీ వాళ్ళ ఇచ్చి ఉంటే కనుక వాళ్ళు దూరంగా ఉంటారు కాబట్టి మనకు వాళ్ళు అమౌంట్ వేసిండ్రా లేదా కూడా క్లారిటీ అయితే ఉండదు. సో చూసుకొని జాగ్రత్త పడండి ఈ విషయంలో అయితే.
అయితే నాలాగా మీరు అంటే నేను ఇంకొంచెం అయితే నేను నిజంగానే నమ్మేదాన్ని, నిజమే అనుకొని అయితే నమ్మేదాన్ని. మా సార్ అయితే నాకు చెప్పకపోయి ఉంటే కనుక ఓ నిజమే అయ్యి ఉంటుంది అని చెప్పి నమ్మేదాన్ని. నాలాగా చాలామంది ఉండి ఉంటారు. సో మీరు కూడా నాలాగా అలా మోసపోకుండా ఉండాలని ఈ వీడియో అయితే చేస్తున్నా. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని ఆశిస్తూ ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. జాగ్రత్త ఉండండి, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చూసుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మెసేజ్ చూసుకొని ఆర్డర్ని అయితే పంపించండి. Thank you, bye.